బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు గ్రామంలోని పుచ్చలపల్లి సుందరయ్య కళ్యాణ మండపంలో జమియత్ ఉలామాయే హింద్ ఆధ్వర్యంలో 50 మంది నిరుపేద ముస్లిం చిన్నారులకు ఉచితంగా ఒడుగులు చేయించారు. ఒడుగులు చేయించుకున్న వారికి 500 రూపాయలు విలువ చేసే విటమిన్తో కూడిన ఆహార పదార్థాలతో పాటు మందులను కూడా ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జమియత్ ఉలామాయే హింద్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ హజరత్ మౌలానా ఇలియాస్ సాహిబ్, అబ్దుల్ హయూం కాస్మి విచ్చేశారు. ఒడుగులు చేయించుకునేందుకు వచ్చిన చిన్నారులకు ఉదయం అల్పాహార విధితో పాటు భోజన వసతులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ యూసఫ్ మొహమ్మద్ చేతుల మీదుగా చిన్నారులకు ఒడుగులు చేయించడం జరిగిందన్నారు. ఏకే కన్స్ట్రక్షన్స్ అధినేత షేక్ మహమ్మద్ యూసఫ్ మరియు షేక్ అబ్దుల్ ఖాదర్ లేట్ వారి కుమారుల సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. సామాజిక సేవలో భాగంగా నేడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. సామాజిక సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి సహకరించిన బుచ్చిరెడ్డిపాలెం, దామరమడుగు, చెల్లాయిపాలెం యువతకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం యువత జమీర్, అబూబకర్, అబ్దుల్ రజాక్, రఫీ, అక్బర్, షామీర్ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు 4వ తారీఖు మే నెల ఆదివారం పూట జమియత్ ఉలమా ఆధ్వర్యంలో హజరత్ మౌలానా ఇలియాస్ సాబ్ దామత్ బర్కాతుహు ఆధ్వర్యంలో ఉచిత ఒడుగుల ప్రోగ్రాం నిర్వహించబడింది. దానికి ముఖ్యమైన వ్యక్తి మన యూనుస్ భాయ్. చాలా పెద్ద మనసుతో అతను ఇది ఫ్రీగా ఇంతజాం చేసినాడు. దీంట్లో వచ్చి 50 మంది దాకా పిల్లలు వచ్చి ఉచిత ఒడుగులో పార్టిసిపేట్ చేశారు. దానికి చాలా ఎక్కువ కృతజ్ఞతలు డాక్టర్ యూసుఫ్ సాహెబ్, మన యూనుస్ భాయ్ పెద్దన్న గారు. ఆయన కూడా చాలా పెద్ద మనస్సుతో వచ్చి ఈ ప్రోగ్రాంలో సహకరించారు. ఫ్రీగా అందరికీ ఒడుగులు చేశారు. వచ్చిన వాళ్ళందరిలో 200 మంది దాకా వచ్చారు. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి 200 మంది దాకా ఉన్నారు. ఉదయం పూట వీళ్ళకి అన్నం కూడా ఇంతజాం చేశాము. టీ చాలా బాగా చక్కగా జరిగింది. దాంతోపాటు ఎవరైతే పిల్లలు ఒడుగులు చేయించుకున్నారో వాళ్ళకి మెడికల్ కిట్టు, అలాగే తినడానికి కూడా ఒక కిట్టు, అది మొత్తం కలిపి ఒక 500 రూపాయల దాకా ఉంది. ఆ కిట్ అంతా జమియత్ ఉలమా తరపున మేము వాళ్ళకి అందించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఎవరైతే మనకు సహకరించారో, ముఖ్యంగా యూత్ బుచ్చిరెడ్డిపాలెము మరియు దామరమడుగు యూత్, చెల్లాయపాలెం కూడా దాంట్లో ఉన్నారు. ఈ అందరు యూత్ కలిసి జమియత్ ఉలమా ఆధ్వర్యంలో ఈ మొత్తం కార్యక్రమానికి సహకరించారు, చాలా హెల్ప్ చేశారు. వాళ్ళందరూ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరియు ఈ పుచ్చలపల్లి కళ్యాణ మండపము ఆ యొక్క కమిటీ పెద్దలు వచ్చేసి ఈ కళ్యాణ మండపం ఉచితంగా ఇచ్చారు. ఎందుకంటే మేము చేసే సోషల్ వర్క్ కాబట్టి పెద్ద మనుషుల వాళ్ళ ముఖాలు చూసి వాళ్ళు ఏంటంటే ఈ ఉచితంగా ఈ కళ్యాణ మండపం కూడా మనకి సహకరించారు. వాళ్ళు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.